నమస్తే వెల్కమ్ టు విఎన్ న్యూస్ డిజైన్ చేశాను ఈ మూవీ మంతా మోస్ట్ ఆఫ్ ది షూటింగ్ అంతా అనంతపూర్ లోనే చేశాము అనంతపూర్ నియర్ బై విలేజెస్ ఉంటాయి కదా ఎల్లుంట్ల నడింపల్లి అలా నియర్ బై విలేజెస్లోనే చేసాము అనమాట అనంతపూర్లో కూడా సీటు ఇంకా మనకు శుభం గ్రాండ్ అలాంటి ప్లేసెస్లో అంతా చేసాము ఇక్కడ పాపం జనాలందరూ కూడా బాగా రెస్పాండ్ అయ్యారు మాకు షూట్ మొత్తంకి అండ్ మీరు మూవీకి వెళ్తే టూ అవర్స్ కంటిన్యూస్గా బాగా నవ్వుకొని పెద్ద స్మైల్తోనే బాగా వస్తారు ప్లీజ్ టు సపోర్ట్ ఇన్ థియేటర్స్ ఈ మూవీ తీసిన వాళ్ళంతా మోస్ట్ ఆఫ్ ద పీపుల్ వీవర్ బాన్ ఇన్ అనంతపురే అనమాట ప్లస్ మన సైడ్ కూడా చాలా చాలా మంచి లొకేషన్స్ అవన్నీ ఉన్నాయి అందరూ వెళ్ళి అటు సైడ్ కోస్తా సైడ్ తీస్తారు గ్రీనరీ అంటే అంతా తీస్తారు కానీ మన సైడ్ కూడా చాలా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి అండ్ ఎక్కడ మూవీస్లో ఎక్స్ప్లోర్ చేయాలని లొకేషన్స్ కూడా చాలా ఉన్నాయి అన్నమాట సో ఇక్కడ కూడా మనం ఒక మంచి సినిమా తీసి దానికన్నా బెటర్గా తియ్యచ్చు అని మా అందుకనే మన చుట్టూ ఉన్న లొకేషన్స్లోనే తీసామన్నమాట ప్లస్ మన నేటివిటీ కూడా బయట అంత ఎక్కువగా చూపించలేదు బయట ఎక్కడ సో మీరు గమనించినట్టయితే మూవీలో డైలాగ్స్ అవన్నీ కూడా మన నేటివిటీకి చాలా దగ్గరలో ఉంటుంది అనంతపూర్ నుంచి ఎంతమంది యాక్ట్ చేస్తారు నాకు రాము ఉన్నాడు సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ కాస్ట్ క్రూ మొత్తం అనంతపూర్ ఫార్టీ పర్సెంట్ అటు సైడ్ నుంచి ఉన్నారనమాట చాలా వర్క్స్ చేశాను సేమ్ టైం యాక్టింగ్ కూడా చేసాను కొంచెం అట్కే సినిమా మోస్ట్ ఆఫ్ ది అనంతపూర్ అంటపూర్ లొకేషన్స్లోనే తీశారు ఈ సినిమా వస్తే అందరూ ఖచ్చితంగా నవ్వుకొని పోతారు అంత ఖచ్చితంగా అందరికీ యూత్ ఎంటర్టైనర్ ఫ్యామిలీస్తో వచ్చినా బాగా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కరు అది మీ సపోర్ట్ ఉండాలి అట్ ది సేమ్ టైం ఇక్కడ ఉన్న యాక్టర్స్ కానీ అందరూ యాక్ట్ చేసినట్టు కాకుండా వాళ్ళు జీవించినట్టు చేసిన అంటే బడ్జెట్ అనేది ఇంకా అంటే యాక్చువల్గా డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్స్ ఉన్నారు అంటే వాళ్ళు నాకంతా తెలియదు సినిమా కంటే ఇప్పుడు మామూలుగా మేము తీసేటప్పుడు అదే సినిమా పేరే కొంచెం హట్కే అంటే హట్కే అంటే కొంచెం పక్క జరగండి అన్నట్టు కాకుండా అంటే కొంచెం డిఫరెంట్ అన్నట్టు సినిమా పేరు కొంచెం హట్కే అంటే కొంచెం డిఫరెంట్ అనేసి అంటే సినిమానే డిఫరెంట్ అనేసి ఈ సినిమా ఏంటంటే సినిమా తీసే వాళ్ళపైన సినిమా వాళ్ళు సినిమాకి ఎట్లా తీసినారు ఏంది మామూలుగా మామూలుగా తెలియదు కదా బయట ఎట్లా ఎట్లుంటుంది దాన్ని ఒక లాంగ్వ వైడ్గా చూస్తే చాలా ఫండ్ జనరేట్ అవుతుంది అండ్ మాకు తెలుసు అంటే అలాంటి క్యారెక్టర్స్ అన్నీ చూసి మేము ఈ దీన్ని ఈ స్టోరీ నేర్చుకోవడం అంటే రైటరు అట్ ది సేమ్ టైమ్ డైరెక్టరు వాళ్ళిద్దరూ ఒక అలానే దానివల్ల ఇక్కడ అనంతపూర్లో లొకేషన్ సరిపోయి ఇక్కడ షూట్ చేయడము హైదరాబాద్లో షూట్ చేయడం జరిగింది అట్ ది సేమ్ టైం మ్యూజిక్ డైరెక్టర్ మనకి పాపులర్ ఆయన పెట్టిన చంద్రమా అని కేఎం రాధాకృష్ణ గారు మనకి కంపోజ్ చేశారు త్రీ సాంగ్స్ ఉన్నాయి ఎవ్రీ సాంగ్ ఈజ్ బాగా అంటే బాగా వినం దగ్గర వినాల్సినవి చాలా బాగున్నాయి సాంగ్స్ మన అనంతపూర్ ఆడియన్స్ క్రియేట్ అనంతపూర్ ఆడియన్స్ అట్ ది సేమ్ టైం అందరూ ప్రతి ఒక్కరికి నచ్చే సినిమా వేసింది అట్ ది సేమ్ టైం అనంతపూర్ ఆడియన్స్ ఏంటంటే ఇది ఇది మన అనంతపూర్లో తీస్తున్నారా అన్నట్టు అనిపిస్తుంది అలా కాకుండా ప్రతి ఒక్క ప్రతి ఒక్క చోట అంటే ఇది అనంతపూర్లోనే ఉందా అన్నట్టు ఉంటుంది అందుకనేసి అంటే వచ్చి చూస్తే ఇది అనంతపూరేనా అని కొంచెం అట్లా అట్లా ఉంటుంది ప్రతి ఒక్కరికి నచ్చుతుంది మన భాష అట్ ది సేమ్ టైం మన స్లాంగ్ ఉంటుంది రాయలసీమలో చూపించిన స్లాంగ్ ஆய் அண்ட் நான் பேர் வித்யாசாகர் ஃப்ரம் அனந்தபுரம் ஈரோ கொஞ்சம் அக்கே பிரீமியர் பாசிடிவ் வாஸ் வெரி ரெஸ்பான்ஸ் வா ரெஸ்பான்ஸ் வாஸ் வெரி பாசிடிவ்மா ட்ரிப்